అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. కాకరకాయ ఇలా వేపుకుంటే టేస్టీగా ఉంటుంది. ఇగో కాకరకాయ దోరగా వేపుకొని ఇలా ఇగో మంచిగా వేగింది, ఇగో తునిగిపోతుంది, మంచిగా వేగింది. ఇప్పుడు అల్లం పేస్ట్, సాల్ట్, పసుపు, కాకరకాయ అయితే ఆరోగ్యానికి చాలా మంచిది. ఇట్లా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. కాకరకాయ జ్యూస్ చేసుకొని తాగితే కూడా మంచిది హెల్త్కి. కాకరకాయ పైన ఉన్నాయి బుడ్డల్లా పైన ఉంటాయి కదా ఇట్లా, అవి కట్ చేయకూడదు. బొట్టెలు బొట్టెలు ఉంటాయి కదా కాకరకాయ పైన, అవి కట్ చేస్తే అందులోనే విటమిన్స్ పోతాయి. నేను అట్లా కట్ చేయలే. ఇది కారం పొడి, ఎల్లిపాయ వేసి కారం బట్టి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇక మాడిపోతుంది కారం. స్టవ్ ఆఫ్ చేసిన సూపర్ ఉంటుంది ఇట్లా చేసుకుంటే. కొంచెం వేసుకున్న అన్నం చాలా కలుస్తుంది. మసాలా పొడి, కాకరకాయ అయితే నెలకు ఒకసారైనా తినాలి, మంచిది హెల్త్కి.